డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గ శాసనసభ్యులు దేవ వరప్రసాద్ రెండవ రోజు శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం వద్ద ప్రాయశ్చిత్త దీక్షను చేపట్టారు.
ఈ దీక్షకు మద్దతుగా రెండవ రోజు దీక్షలో పెద్దాపురం నియోజకవర్గ పరిశీలకులు బోళ్ల వెంకటరమణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వెంకటరమణ మాట్లాడుతూ భవిష్యత్ తరాలకు సనాతన ధర్మాన్ని అందించవలసిన బాధ్యత మనందరిపైన ఉందని, తిరుమల శ్రీవారి పవిత్రమైన లడ్డూను అపవిత్రం చేసినది వైసీపీ ప్రభుత్వమే అని, రానున్న రోజుల్లో వైసీపీ పార్టీ కాలగర్భంలో కలిసిపోతుందన్నారు. ఈ కార్యక్రమంలో గుండుబోగుల పెద్దకాపు, ఎంపీపీ మేడిచెర్ల సత్యవాణి రాము, సూరిశెట్టి శ్రీనివాస్ పాల్గొన్నారు.
ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఎంత సెన్సిటివ్గా అంటే ఇది చాలా సెన్సిటివ్ విషయం. మతాల్ని, కులాల్ని అంటే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏ విధంగా డిస్ట్రాక్షన్ ప్రభుత్వం నడిపాడు అనేది అందరికీ తెలుసు. అయితే ఎంతో పవిత్రంగా కొలిసేటటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఆ ప్రసాదం అంటే దేశ విదేశాలకు కూడా పంపించి అసలు దాన్ని ఆ ప్రసాదం దొరకడమే ఒక భాగ్యంగా భావించేటటువంటి మనందరి మనోభావాలు కూడా ఈ విధంగా దెబ్బతీసినటువంటి గత ప్రభుత్వ పాలసీలు ఏవైతే ఉన్నాయో అవి తీవ్రంగా ఖండనీయం, హర్షించదగిన విషయాలు కాదు. ఎందుకంటే ఒక మతాన్ని డిస్ట్రాక్షన్ చేయడానికి అక్కడ చెయ్యని పనులు లేవు. ఒక దేవస్థానంలో అంటే అదొక ఆధ్యాత్మిక కేంద్రాన్ని పర్యాటక కేంద్రంగా మార్చి ఏ విధంగా వికృత చేష్టలు చేశారో, ఏ విధంగా భక్తుల యొక్క మనోభావాల్ని దెబ్బతీశారో ఈ మనందరికీ తెలిసిన విషయం. అయితే అత్యంత హేయంగా, అత్యంత నీచంగా, అత్యంత దారుణంగా అంటే ప్రతి మనిషి కూడా కుమిలిపోయే విధంగా ఈరోజు హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి చర్యలు చేపట్టి మళ్ళీ సిగ్గు లేకుండా మళ్ళీ ఇప్పుడు ఉన్న మన ప్రభుత్వాన్ని విమర్శించే స్థాయిలో వాళ్ళు వెళ్ళారు అంటే అంటే మన యొక్క మనం ఇచ్చినటువంటి ఒక విధమైనటువంటి వాళ్ళకి ఒక ప్రతిపక్షమైన గౌరవం కూడా మనం ఈరోజు ఇవ్వక్కర్లేదు. మీ ఇప్పుడు ఇందాక చెప్పినట్టు వాళ్ళ ఫాదర్ ఏమైపోయాడు, ఏడుకొండల స్వామి గారికి ఏడు కొండలు కావాలని చెప్పి ఏ కొండలోకి వెళ్ళిపోయాడు, ఎక్కడ పడ్డాడో అందరికీ తెలిసిన విషయం. అలాగే నిన్న భూమన కరుణాకర్ రెడ్డి వచ్చి నేను ప్రమాణం చేస్తున్నాను, నేను అది అని చెప్పి అతను దేవుణ్ణి నమ్మని మనిషి, అతను ఒక నాస్తికుడు. ఒక నాస్తికుడికి టీటీడీ బోర్డు మెంబర్గా, అదే చైర్మన్గా చేసినటువంటి ఘనత ఫస్ట్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డిది, తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డిది. వీళ్ళు కనీసం జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, లేకపోతే భూమన కరుణాకర్ రెడ్డి కానివ్వండి, ఎవరైనా సరే వీళ్ళ సతీ సమేతంగా వెళ్ళి ఏ విధమైనటువంటి కార్యక్రమం కూడా, అఫీషియల్ కార్యక్రమం ఏది కూడా చేయలేదండి. అది అందరికీ తెలిసిందే. అట్లాగే డిక్లరేషన్ ఇమ్మంటే ఆ కొడాలి నాని పిచ్చకుక్కలా వాగాడు. ఈ రోజు ఏమైపోయాడు, కుక్కగతే మరి రేపొద్దున మిగతా వాళ్ళు కూడా పడుతుంది. వెంకటేశ్వర స్వామితో ఆటలు చెలగాటాలు ఆడొద్దు. దయచేసి మీరు తప్పు చేస్తే ఒప్పుకోండి, ఓకే, ఎంక్వైరీకి సిద్ధంగా అండి, శిక్షకి మీరు రెడీగా ఉండండి. లేదు అంటే ఆ భగవంతుడు వేసే శిక్ష ఖచ్చితంగా దీనికంటే అధికంగానే ఉంటుంది. మీరు కనీసం ప్రజల్లో తిరగడం కాదు కదా, మనుషుల్లో కూడా ఉండరని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ దీక్షకు ఇచ్చేసినటువంటి అందరికీ కూడా మరొకసారి పేరు పేరున నా ధన్యవాదాలు. ఎమ్మెల్యే గారికి కూడా నమో వెంకటేశాయ. గోవింద.